Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మొదటి వచనము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. దేవుడు ధనవంతులనే ప్రేమించి బీదలను త్రోసివేసే దేవుడు కాదు. ఈ లోకములో మనం గొప్పవారిని ప్రేమిస్తాము, గౌరవిస్తాము, వారితో కలిసి ఉండాలని కోరుకుంటాము. కాని బీదల పట్ల అసహ్య భావంతో ఉంటాము. బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు అని సామెతల గ్రంథంలో వ్రాయబడింది. బీదల పట్ల దేవుడెంతో కృపావాత్సల్యములు గలవాడై ఉన్నాడు. ఆయనకిష్టులైన బీదలను ప్రేమించే వారి పట్ల దేవుడు ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉంటాడు. బీదలను కనికరించువారు తనకు అప్పిచ్చువారని దేవుడు భావిస్తాడు. అందుకే లూకాసువార్తలో యేసు ప్రభు ఇలా అంటారు, అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము అని. దేవుడు బీదలను ఎంతగా ప్రేమిస్తున్నారో గ్రహించి మనం కూడా వారిని అలాగే ప్రేమించి ఆదరించినప్పుడు దేవుడు కూడా మనలను ఆపత్కాలములో నుండి తప్పించి సమాధానమును అనుగ్రహిస్తాడు. అత్యంత కృపావాత్సల్యుడైన ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్.